Ten thousand, eight thousand, fifteen thousand, twelve thousand వచ్చింది. నార్మల్ అన్ని జాబ్స్ చేసిన అనమాట, చాలా జాబ్ చేసాను నేను, డెలివరీ జాబ్ చేసిన, అన్ని చేసిన. ఇప్పుడైతే డైరెక్ట్ కొత్త యాక్టివా తీసుకుంటున్నాం.
అరే బండి నువ్వు ఒకటే పోతావురా.
ఎట్లెట్లా బతికి నొల్లం దెంకన్నా మనము గిట్లెట్లా.
వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల
తలాంగుతయ్యా తకతెత్తి తలాంగుతయ్యా మనసంతా ఇవాళ ఆహా.
ఈ సమయముకై జీవితమే చూస్తు.
So hello guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం ఒక కొత్త వీడియో అనమాట. ఎందుకంటే నాది YouTube నుంచి రెవెన్యూ వస్తుంది. ఎట్లా అంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చింది అనమాట. కొంచెం normal ten thousand, eight thousand, fifteen thousand, twelve thousand వచ్చింది. నేను అడగదు చూడు,
సీట్ నీకు తీయవా?
పైసలు సౌండ్ అనమాట. ఈ సౌండ్ ఈ సౌండ్ ఈ సౌండ్ కోసం మనం ఎంత పని చేసేది. సో గాయస్ ఇప్పుడైతే మనం డైరెక్ట్ పైసలు అయితే తీసుకున్నాం, షోరూమ్ పోదాం అనమాట. అదొక మా అన్ననే అనమాట. ఆయన అన్నకి చెప్పి పెట్టి మన చెప్పి పెట్టిన అన్ని లైక్ నా ఓటీపీ, నా బ్యాంక్ బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చేసి వచ్చిన. ఆయన ఆయన దగ్గర పోయి ఇప్పుడు మనం అన్న దగ్గర పోయి ఉట్టి మనం అమౌంట్ ఇచ్చేసి తీసుకొచ్చిన అనమాట. అన్ని నేను లాగిన్ చేయించేసిన, ఫైనాన్స్ బండి కూడా రెడీ చేయించేసిన అనమాట. Activa Activa white colour. So guys ఇప్పుడైతే మనం షోరూమ్ దగ్గర వచ్చినాం అనమాట. అప్సి కూడా ఇక్కడ మన ఓన్ బ్రదర్ అనమాట. అన్న అన్న ఇట్లా ఫినాన్షియల్ లెక్క వర్క్ చేస్తాడు అనమాట. అన్న కొంచెం బైక్స్ ఎట్లా అంటే నార్మల్ కొంచెం డిస్కౌంట్ ఇస్తాడు అనమాట. నాకైతే ఇచ్చింది మంచిగా డిస్కౌంట్. ఆ ప్రైస్ అని ఏం చెప్పా, మీరు కావాలనుకుంటే కూడా అన్నది లైక్ కల్పిస్తా. ఇప్పుడు అన్న నంబర్ కూడా కింద పెడతా అనమాట. బండి అసలు నేను ఎందుకు తీసుకుంటున్నా అంటే లైక్ ప్రతి నేను నార్మల్ అన్ని జాబ్స్ చేసిన అనమాట. చాలా జాబ్ చేసాను నేను, డెలివరీ జాబ్ చేసిన, అన్ని చేసిన.
అంటే గైస్ ఎలా అంటే నాకు ఏదో ఒక జాబ్ నుంచి కొంచెం ఏదో ఒకటి ఉండాలి గుర్తు లేక అని చెప్పి నాకు అది ఉందన్నమాట మనసులో. ఏదో ఒకటి ఉన్న ఉంటే అరే ఇది చేసినప్పుడు జాబ్ చేసినప్పుడు ఈ వెహికల్ తీసుకున్నా ఈ వెహికల్ అట్లా ఏదో ఒకటి గుర్తు అనమాట. నేను YouTube స్టార్ట్ చేసిన కాబట్టి ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఎన్ని ఎన్ని వెహికల్ తీసుకుంటామో తెలియదు గైస్. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న అమౌంట్తో అయితే నేను మా daddy కి అయితే గిఫ్ట్ ఇస్తున్నా వెహికల్.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపో.
లైక్ ఎట్లా అంటే డెలివరీ జాబ్ చేసినప్పుడు ఆ జాబ్ చేసినప్పుడు నేను చాలా చేసిన అనమాట. అప్పుడు మా daddy బండి తీసుకొని మా daddy ర్యాపిడో చేసినప్పుడు మా daddy బండి తీసుకొని పోయినా అనమాట. అప్పుడు మస్తు ఖరాబ్ చేసిన, నార్మల్గా చేసినప్పుడు వీలీలు కొట్టుకుంటా జాబ్ చేసుకుంటా, దానికి స్కిడ్లు కొట్టుకుంటా, దానికి ఇంజన్ కూడా కొట్టినా, మళ్ళీ ఇంజన్ చేసుకున్నా. అట్లా మా daddy బండి ఖరాబ్ చేసిన అదొక రిగ్రెట్ ఉంది, మా daddy బండి ఖరాబ్ చేసిన అని చెప్పి. అదే బండి ఇప్పుడు నార్మల్ లైక్ మంచిగా చేసుకొని మా daddy మా daddy వాడుకుంటుండు ఇప్పుడు. అట్లా నాకు నాకు ఏదో ఉందన్నమాట అట్లా. ఇక మంచిగా నాకు ఇప్పుడు అయితే అప్పుడు కూడా నేను నార్మల్ జాబ్ చేసినప్పుడు కూడా నేను సెకండ్ హ్యాండ్ స్కూటీ తీసుకున్నాను అనమాట. కొత్త స్కూటీ తీసుకొని చేయలేదు, సెకండ్ హ్యాండ్ స్కూటీ తీసుకున్నా, అది కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే అనమాట. ఇప్పుడైతే డైరెక్ట్ కొత్త యాక్టివా తీసుకుంటున్నాం. లోపలైతే పోయినా లోపల ఫుల్ పబ్లిక్ కూడా అనమాట. నేను మాట్లాడుతుంది కెమెరాకి వినిపిస్తుంది. ఎంతమంది అంటే దసరా స్పెషల్ మస్తు మంది బండి తీసుకుంటారు. ఎంతమంది ఉండి చూడండి ఒకసారి చూడండి గైస్, ఎంతమంది ఎంతమంది బండి తీసుకుంటారు స్కూటీ. సో గైస్ ఈయననే మా అన్న అనమాట, లైక్ మా ఓన్ బ్రదర్ అనమాట. అన్న ఫినాన్షియల్ గా వర్క్ చేస్తారు. ఇప్పుడు మీరు ఏమైనా మా వెహికల్ ఏమైనా కొనుక్కునేది ఉంటే లైక్ మల్కాజ్గిరి సరౌండింగ్, తార్నాక, ఈసీఎల్, సికింద్రాబాద్ అన్నకి నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, దాని స్క్రీన్ మీద ఇస్తా, అన్న కాల్ చేయండి. డిస్కౌంట్ ఉంటుందా?
ఉండదు, five thousand discount.
Five thousand discount ఇస్తానంట. ఎవరైతే ఇస్తా కాంటాక్ట్ చేయండి గైస్. ఇప్పుడు అయిపోయింది అన్నమాట, ప్రాసెస్ అయిపోయిందా? ఇప్పుడు ఇస్తారా బండి?
పది నిమిషాలు.
నాకే పెద్ద సూపర్ బైక్ తీసుకున్న ఫీలింగ్ వస్తుంది గైస్ యాక్టివా తీసుకుంటే, ఎందుకంటే లైక్ కష్టపడ్డ మనీ కదా, ఆ ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అంతే కదా. సో గైస్ ఇప్పుడైతే గైస్ మనము బండి జున్నికే పోతున్నాం అనమాట. ఇప్పుడు ఎన్ని గానం వెహికల్స్ ఉన్నాయి అంటే అన్ని గానం వెహికల్స్ ఉన్నాయి గైస్. అన్ని యాక్టివ్ ఎన్ని గానం యాక్టివ్ తీసుకుంటారు పబ్లిక్.
ఎట్లా చేసుకోవాలంటే ఇక్కడ కనుక్కుంటావా
గాయస్ అల్లకైనా నేను తీసేసుకున్నా ఒకటి బండి, అంటే ఏదో కొంచెం నచ్చిందని చెప్పి తీసుకున్నా బండి, ఏదో ఒక రీజన్తో ఉందన్నమాట. అన్ని అనం వెహికల్స్ మీద ఇదే వెహికల్ అది.
అంటే నాకు చాలా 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 ఇష్టమే, అది మాటల్లో నా.
అందరు ఎట్లా తీసుకుంటారు అంటే బండి ఆడ కూర్చొని నార్మల్గా బండి షోరూమ్లో తీసుకొని వచ్చి ఇస్తారనమాట, తాళం తీసుకో అని చెప్పి లైక్ డెలివరీ డైరెక్ట్ ఇచ్చేస్తారు. మనం అట్లా మనం ఆడ పోయి ఆడ ఎన్ని అన్ని బైక్స్ ఉన్నాయి దగ్గర పోయి మన బండి మనం సెలెక్ట్ చేసుకొని చూసుకొని టైర్స్ చూసుకొని అన్ని చూసుకొని సెలెక్ట్ చేసుకొని వచ్చి వాషింగ్ చేసుకొని దగ్గర నుండి మన దగ్గర నుండి ఇక్కడ బ్యాటరీ ఫిట్ కూడా వేపిస్తున్నాం అనమాట. చేస్తుంది బ్యాటరీ ఫిట్ కూడా.
ఏముండేవన్నీ
నా బ్యాటరీ వారంటీ ఎన్ని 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 రోజులు వస్తుంటాను?
అలా battery one year
One year one year ఉంటుంది. పెట్రోల్ ఎంటీ వస్తాను దీంట్లో వచ్చేటప్పుడు
హాఫ్ లీటర్ వస్తుంది. బండి వచ్చేటప్పుడు ఎంటీ వస్తుంది, ఇప్పుడు హాఫ్ లీటర్ వస్తుంది.
హాఫ్ లీటర్ వేస్తారా నా లేదా?
చూడు.
ఇండికేటర్ స్టార్ట్ చేస్తే ఇంజన్ ఆఫ్ అవుతుంది. ఇది ఆటో స్టార్ట్ ఉంటుంది. ఇంజన్ కంటిన్యూ ఉంటే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఎక్సలేటర్ ఇస్తే ఆన్ అవుతుంది. సీట్ లాక్ సీటు పైకి పెట్రోల్ ఫస్ట్ సైడ్ సెకండ్ సైడ్.
హలో,
కానీ ఇప్పుడు వన్ లీటర్ మెయింటైన్ చేయాలి. చార్జర్ ఆప్షన్ ఉంది, అది గంట ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. అది తీసుకొని ఇక్కడ పెట్టించుకోవాలి.
ఇది నా షోరూమ్.
బయట దొరికితే ఒరిజినల్ తీసుకోవాలి, నార్మల్ది రాదు. ఇట్లా కంపెనీ షోరూంలో తీసుకొని షోరూంలో వేయించు సర్వీస్.
అరే బండి నువ్వు ఒకటే పోతావురా. ఆయపు
దగ్గర సో గాయస్ ఇప్పుడైతే మా daddy దగ్గర పోవడం చీకటి అవుతుంది, చూద్దాం పొద్దుల పోదామా రాత్రి ఇద్దామా. నేను ఒకసారి మళ్ళీ ఒకసారి అప్డేట్ ఇస్తాను అనమాట. Bye guys. So guys నిన్నైతే మనం బండి అయితే తీసుకున్నాం కదా, డెలివరీ తీసుకున్నాం కదా, అయితే ఇంకా వేయలే అనమాట daddy కి. అది వెహికల్ అయితే ఆడ దూరం ఆడ దూరం పెట్టినా, ఇంకా మా ఇంట్లో తెలియదు అనమాట బండి తీసుకున్నట్టు daddy కి మమ్మీకి వాళ్ళకి తెలియదు. ఇప్పుడైతే బండి daddy పోతున్నా అనమాట, రెడీ అయ్యిండు. నేను మా daddy బండి ఇదే అనమాట. ఇది తీసేసి ఈ ప్లేస్లో మనం యాక్టివ్ పెడదాం. ఏమంటాడు మా daddy కొట్టినా కొడతాడు గాయస్, ఎందుకున్నారా అని. ఇది వర్షం ఆడికి ఇక్కడికి వచ్చేవారికి వర్షంలో కొంచెం బురద బురద అయింది గాయస్. కొత్తనే అనిపిస్తున్నారా? నీళ్ళు పోదామా కొన్ని ఏమన్నా కుడదామా?
చూడదాం,
కొత్తగా అనిపించాలి కదా.
ఎట్లెట్లా బతికి నొల్లం దెంకన్నా మనము గిట్లెట్లా అయితే.
ఈ ప్లేస్ అనమాట మా daddy పెడతాడు బండి మీద. ఈ బండి అని చెప్పి పరిసరం అవుతుంది.
కనిపించదు కదా ఫుల్ బాడీ.
నా నా బండి కవర్ చేసింది, నా బండి ఖరాబ్ చేసింది Priyanka. ఇప్పుడు నేను దసరా కూడా పూజ చేయాలి. నా బండి ఆడ షోరూంలో పెట్టేసిన. షోరూంలో తెలిసిన అన్న మెకానిక్ షాప్ దగ్గర పెట్టిన. ఇదిగో అట్లా ఏం బండి అన్న తెలియకుండా. ఇప్పుడైతే మా daddy కిందకి వస్తాడు, నాకు భయం అవుతుంది. ఇంతకుముందే షూ వేసుకుంటున్నాం గాయస్. నన్ను అయితే కొడితే నవ్వకూడదు గాయస్, మా daddy కొడతారు, సీరియస్ అయిపోతారు ఒకటేసారి. ఇప్పుడు మనం ఏడో ఇన్నే ఉన్నామా? ఆలోచించున్నాం.
గేట్లో పట్టుకొని తీసా వీడియో. నువ్వు ఏడుంటావు?
ఇంకా ఏడో నిమిషంలో మనం నార్మల్
మాట్లాడుకుంటా.
వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైన.
రా ఇదేని బండి, ఇదే బండి,
ఎవరు తెలియదు.
ఇదే
తలాంగు తెయ్య తకతెత్తి తలాంగు తెయ్య మనసంతా ఇవాళ ఆహా.
తీసుకో కొత్తది నీకోసం.
ఏమో
ఆ బండి డైలీ గేర్లు వేసే ఉంటుంది కదా, మన ట్రాఫిక్ అంత దూరం ఎడబోతామని తీసుకున్నాం.
అదే ఇప్పుడు బండి ఇప్పుడు అవసరం బండి తీసుకోవడం తీసుకోవడం అవసరం బండి
అదే యూస్కి వస్తుంది కదా, నాకు నాకు కూడా యూజ్ వస్తుంది, నీకు కూడా యూజ్ వస్తుంది అని చెప్పి తీసుకున్నా.
పైసలు ఇప్పుడు ప్రాబ్లం ఉంది.
అదే daddy YouTube లోకి వచ్చినాయి ఒక ట్వంటీ థౌసండ్ వచ్చినాయి, అవి మళ్ళీ నార్మల్గా ఖర్చు అవుతాయని చెప్పి తీసుకున్నాను. ఒక ఒక
అవును, ఇంట్లోకి అవసరం ఉంటుంది కదా
ఒక అవసరం అవసరం ఉంటే daddy ఒకటి ఒకటి YouTube నుంచి ఒక ఒక ప్రోడక్ట్ తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి నేను తీసుకున్నాను నీకోసం.
పైసలు, డబ్బులు పైసలు అవసరము తీసుకోవడం అవసరం ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు తీసుకోవడానికి హ్యాపీయే కదా,
కాదురా, ఇప్పుడు లేని అవసరం టైంలో బండి అవసరమా
లేని అవసరం అవసరం కదా daddy బండి, నీకు బండి అవసరం కదా, అది ఖరాబ్ అయింది కదా.
నీకు? నీకు YouTube లో డబ్బులు వస్తున్నావు నువ్వు,
వస్తున్నాయి ఇప్పటి నుంచే స్టార్ట్ అయినాయి, అందుకే ఫస్ట్ స్టార్టింగ్ తీసుకున్నాం అని చెప్పి తీసుకున్నాం.
నీకు అంతా నీకే తెలవాలి. చెప్పింది నువ్వు డబ్బులు లేని టైంలో అవసరం. నెల నెల గొప్ప మళ్ళీ రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు కట్టి నాకు నా దగ్గర కట్టిస్తావు.
నేనే కడతా నేనే కడతా గాయస్, అలా అలా చెప్తున్నా కదా, నేనే కడతా గాయస్ నెలకి మంత్లీ మంత్లీ ఏమైనా నేనే కడితే బండికి మా daddy కట్టాడు. మా daddy అదే అంటాడు నువ్వే కట్టిస్తున్నట్టు నాకు. సరే పూజ చేయలేదు, పూజ సాయంత్రం పోదాం.
సరే పూజ చేయించు, పూజ చేయించుకో, డబ్బులు తీసుకుంటాను. పూజ చేయించు పైసలు. సరే ఇప్పుడు కట్టే నువ్వు నెల నెలలు కడతావు, నువ్వే కడతావు కదా, నాతో కట్టించాడు కదా.
అవును కడతా, కడితే నేనే కడతా.
మరి వీడియో వీడియోలు కూడా ఎక్కువ తీస్తున్నావు.
ఇది తీస్తున్నా ఇప్పుడు ఈ నెల నుంచి తీస్తున్నా,
ఎన్ని ఎన్ని నెలలు కడతావు? వీడియోలే తీస్తున్నావు అసలు.
తీస్తాడా అది? వాళ్ళు కూడా అదే అంటారు, పబ్లిక్ కూడా తీస్తలే ఎక్కువ వీడియోస్ చేస్తా. తీస్తా, నేనే తీస్తాను. నెక్స్ట్ మంత్ నుంచి నార్మల్ కంటిన్యూ చేసేస్తా.
వీడియోలు ఎక్కువ తీసుకో తీసుకొని కొద్దిగా డబ్బులు వస్తావు చూసుకోను. వేరే నువ్వు వేరే ఏం చేస్తున్నావు, వీడియోలు వీడియోలు తిరుగుతున్నావు, కానీ వీడియోలు తీస్తున్నావు.
కంటిన్యూ చేసుకోవాలి. సరే మరి.
ఈ సమయముకై జీవితమే చూస్తు.
ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం చార్జ్ చేసి మన పొద్దునే కదా. సో గాయస్ ఫస్ట్ టైం మా daddy తగ్గించింది, ఫస్ట్ టైం ఇది వేరే ఫీల్.
నువ్వు కూడా చేసుకో.
పోతావా ఇప్పుడు పూజకి మళ్ళా సాయంత్రం జల్ది వస్తావు డాడీ? సరే మరి. మా daddy కి సెట్ అయింది యాక్టివా గాయస్, మా daddy కి సెట్ అయింది యాక్టివా. మా daddy పెద్ద ఉంటాడు, హైట్ హైట్ ఉంటాడు. మనం సెట్ కానీ కాకపోయినా మనమైతే మా daddy కి అయితే ఇచ్చినాం. మనం ఒక ఒక డ్రీమ్ టైప్ కాదు, అందరికీ ప్రతి ఒక్క వాయిస్కి ఒక డ్రీమ్ లెక్క ఉంటుంది. నా అయితే డ్రీమ్ అది ఇచ్చిన, కానీ మా daddy కొంచెం సీరియస్ అనమాట, వైలెంట్. చూసి క్లాస్ ఇస్తూనే ఉంటాడు. చలో గాయస్, పూజ అయితే నేను నార్మల్గా పూజ చేస్తా, పూజ క్లిప్స్ యాడ్ చేస్తా. బాయ్.